ఈరోజు ముక్కోటి ఏకాదశమి సందర్భంగా 87వ వార్డు రాజులపాలెంలో వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించిన 87వ వార్డు కార్పొరేటర్ బోండా జగన్నాథం శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులందరూ తెల్లవారుజాము నుండి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకున్నారు. భక్తులకి ఎలాంటి ఆటంకం కలగకుండా ఆలయ కమిటీ మెంబర్స్ పలు జాగ్రత్తలు తీసుకున్నారు. కొన్ని వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని మా 87వ ప్రాంతం లక్ష్మీపురం ప్రాంతంలో మరి గత 25 ఏళ్ళ 25 సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా వెంకటరమణ టెంపుల్ ఉందంటే అది ఒక లక్ష్మీపురం సెంటర్లోనే ఒక మంచి వాతావరణంలో, ఎందుకంటే ఒక పవర్ ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో కూడా మేము తిరుమల తిరుపతి వెంకటరమణ వెళ్తే ఎంత పుణ్యమో ఇక్కడ కూడా అంత పవర్ ఉందన్నది కూడా నిదర్శనం. ఎందుకంటే మేము ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆర్గనైజింగ్ కానీ ఇక్కడ స్వామివారి తాలూకా, ఎందుకంటే సాక్షాత్తు మన జిఆర్ స్వామి గారు 4-5 సార్లు రావడం కూడా జరిగింది. మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ప్రతిష్ఠించిన విగ్రహాలు కాబట్టి ఆ పవర్ కూడా వచ్చిందని చెప్పేసి ఇక్కడ అందరూ నానుడు ఈ ప్రాంతం అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. మరి అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో 87 వారి ప్రాంతం కూడా అత్యంతంగా బాగా పెరిగింది. దాని ఉదాహరణ లక్ష్మీపురంలో మూడమ్మవార్లు కానీ, ఈ వడ్లపూడిలో బ్రహ్మసూత్ర శివలింగం కానీ, పంచముఖ వినాయకుడి ఆలయం కానీ, అలాగే సాయిబాబా కొత్త ఆలయాలన్నీ కూడా, అలాగే ఇక్కడ లక్ష్మీపురం మార్కెట్ దేనిలో కూడా రాజుగారి సమక్షంలోనే రామరాజు గారి సహకారంతో పల్లె సుబ్రహ్మణ్య ఆలయ నిర్మాణం ప్రతిష్ఠించడం. అలాగే ఇక్కడ గాంధీభవన్ జంక్షన్ లో చూస్తే పంచముఖ శివాలయం. అంటే ఈ ప్రాంతం అనేది 87 వాడి ప్రాంతం అంతా కూడా ఒక మంచి మనోభావాలతో ఒక మంచి అభిమానంతో వెళ్తున్నది. కాబట్టి మరి ఈ ప్రాంతంలో మాత్రం మరి వెంకటరామ టెంపుల్ అనేది మాత్రం చాలా విశిష్టత. అందరూ కూడా ఈవేళ చూస్తే ఈ 25 సెలబ్రేషన్ లో భాగంగా 4 రోడ్లు కూడా నేనైతే కారు ముందు ఇటు వచ్చాం, 4 రోడ్లు తిరగాలని పరిస్థితి కూడా నాకే ఏర్పడింది. ఒక జన భక్తి భావాలు జనాలు కూడా పెరిగింది. అందులో ఇక్కడ బాగా రద్దీ ఉన్నందుకు కారణం ఏంటంటే మంచి పవర్ ఉంది కాబట్టి. మరి అందరూ కూడా ఈ ఎవరైతే వీడియో చూస్తున్నారో ఆశలందరూ కూడా చూసి ఒక నూతన ఆలయం, నూతనంగా నిర్మాణ విగ్రహాలు కూడా ప్రదర్శించడం జరిగింది కాబట్టి అందరూ కూడా వచ్చి దర్శించుకొని ఆ భగవంతుని కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుచున్నాం.
జై
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ శ్రీ తతల శ్రీమన్నారాయణ రామానుజ శ్రీ శ్రీ పాదములు నమస్కరించి దాసోహం తెలియజేస్తూ, మనకి ఇక్కడ ఈ యొక్క రామానుజ వారి స్టాట్యూ సమతామూర్తి ప్రతిష్ఠించిన తర్వాత ఈ రోజు చూసుకుంటే వైకుంఠ ఏకాదశి కన్నుల పండుగ జనాలు తండోపతండాలుగా విచ్చేసి స్వామివారి యొక్క వర్ణాలంకరణ చూసి తరించిపోతున్నారు. స్వామివారు మొన్న వచ్చినప్పుడు ఒకటే విషయం చెప్పారు, 28 మార్చి 25 తర్వాత ఇదొక ఉధృతంగా మారుతుంది, ప్రదక్షిణాలు కూడా మాడావీధుల్లో తప్పించి లోపల చేసుకొని కూడా అంత ఉధృతంగా ఉంటుందని స్వామివారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ యొక్క మార్గశిర మాసం విష్ణుమూర్తికి చాలా ఇంపార్టెంట్ నెల. మార్గశిర మాసంలోనే ధనుర్మాసం రావడం, ధనుర్మాసంలోని స్వామివారు పాలకడల నుంచి మనకి నిద్ర లేచి రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు 6 నెలలు అమ్మవారు యొక్క ఆయన సంరక్షణలో మనం ఉంటూ ఆమె సంరక్షణలో ఉంటూ మనం పరిపాలన చేస్తున్నారు. ఈ రోజు నుంచి స్వామి పాలకడల నుంచి నిద్రలేసి మనల్ని అందరినీ పరిపాలించడానికి వస్తారు. ఆయన మౌన నిద్రలో ఉన్నా సరే మొత్తం ప్రపంచాన్ని పరిపాలకుడు కాబట్టి ఆయన యొక్క అడుగుజాడల్లో ఈ యొక్క ప్రపంచం అంతా నడుస్తుంది. కాబట్టి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి మా యొక్క కమిటీ మెంబర్స్ అద్భుతంగా ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చక్కగా ఇవాళ ఇప్పటికే 3000 మంది వరకు ఈ యొక్క ఆలయాన్ని సందర్శించుకున్నట్టు మాకు బుక్స్ ప్రకారంగా తెలిసింది. ఇంకా ఇంకా లైన్లో ఉన్నారు 1.5 కిలోమీటర్న్నర వరకును. ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం చాలా స్వామివారు భక్తులందరూ రప్పించుకొని తన యొక్క ఉనికిని ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా వెళ్ళేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గత 24 సంవత్సరాల మీద 25 సిల్వర్ జూబ్లీ ఇది. ఈ సంవత్సరంలోని మేము చాలా కార్యక్రమం సంకల్పించాం. ఒకటి దీనికి గాలి గోపురం ఒకటి రావాలి, మండపం వస్తే ఇంకా ఉధృతంగా ఉంటుంది. స్వామివారు చెప్పినట్టు 28 కల్లా ఈ యొక్క ప్రాంతం వాడపల్లి ఎలాగైతే షార్ట్ కట్లో తొందరలో అది దగ్గర టైంలోనే డెవలప్ అయింది. కరోనా ముందు ఏమీ లేని అదే వాడపల్లి వాళ్ళ చాలా ఉధృతంగా ఉంది. అదేవిధంగా స్వామివారు మనం ఏం చేసి ప్రతిష్ఠ చేసిన తర్వాత 17 సార్లు రావడం జరిగింది. 24 రెండు పుష్కరాల కాలంలోని 17 సార్లు స్వామివారు ఇక్కడ వేయించేసి ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాన్ని చాలా ధన్యులు చేశారు. ఎందుకంటే ఒక ఆచార్యులు పీఠాధిపతి ఇక్కడ రావడం అంటే అరుదు, 17 సార్లు రావడం అంటే మా యొక్క అదృష్టం. కాబట్టి ఇంకా ఇది ముందు ముందు చాలా ఉధృతంగా జనాల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ ఒకే ఒక్క దేవాలయం ఉండడం వల్ల ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క స్వామివారిని సేవించుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ. మధు మధు మాట్లాడిపోతాను.
జై శ్రీమన్నారాయణ. ఈ వైకుంఠ ఏకాదశి నేను ఇప్పటి వరకు ఈ టెంపుల్ కట్టినప్పుడు కానీ ఇన్ని వచ్చిన ఇంత జనాన్ని చూడడం ఇదే నేను ఫస్ట్ టైము. ఇప్పటికే 3000 3500 జనం భక్తులు వచ్చారు. ఇంకా మనకి బయట 1000 1500 వరకు ఇంకా లైన్ లో నిలబడి ఉన్నారు. ఇది చూస్తుంటే ముందు ముందు కూడా ఈ టెంపుల్ ఇక మా
వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు మరో వాడపల్లి ఏదో అన్నలాగా అందరూ కొలుస్తారని కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో ఈ మా కమిటీకి అన్ని విధాలు సహకరిస్తున్న మధు గారు కానీ, సతీష్ గారు కానీ, నారాయణ రాజు గారు కానీ, రామరాజు గారు కానీ, వీళ్ళందరూ సహకారంతో ఈ టెంపుల్ గాజువాక మండలంలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ నెంబర్ 1 టెంపుల్ గా మా కమిటీ వారు సహకారంతో తీరుస్తామని, ముందు ముందుకి రానున్న రోజుల్లో ఆ స్వామి ఆశీస్సులతో ఈ టెంపుల్ ఇంకా గాలి గోపురాలు చాలా పెండింగ్ ఉన్నాయి. దాతల గురించి చూస్తున్నాము. వాళ్ళందరూ సహకరిస్తే టెంపుల్ ఎక్కడికో ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్తామని, కమిటీ వారి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
జై.
జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. ఈ రోజు ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజు ముక్కోటి దేవతలందరూ కూడా ప్రసన్నమయ్యే రోజు. అలాగే సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహము అందరి మీద ప్రసరించే రోజు కాబట్టి అందరూ కూడా ఇవాళ స్వామిని దర్శించుకోవడానికి భక్తులందరూ కూడా వేలాది మందికి ఇక్కడ లక్ష్మీపురం కాలనీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి అందరూ వస్తున్నారు. అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా కమిటీ వాళ్ళు తీర్థ ప్రసాదాలు వితరణ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఇక్కడ ఆలయ కమిటీ గాని, అన్నదాన కమిటీ గాని, వికాస్ తరంగిణి వాళ్ళందరూ కూడా చాలా చక్కటి సేవల్ని ఆ భక్తులందరికీ కూడా అందిస్తున్నారు.
సుమారు ఇప్పటికి ఎంతమంది వచ్చారమ్మా?
సుమారు దాదాపు ఇప్పుడు ఒక 3000 మంది భక్తుల వరకు వచ్చి స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. జై శ్రీమన్నారాయణ, శ్రీమతి రామానుజాయ నమః.
చెప్పండి.
స్వామి గురించి చెప్పాలంటే ఏం లేదండి, ఎవరు నమ్ముకున్నా సరే అందరి కోరికలు తీర్చే కల్పవల్లి అని చెప్పవచ్చు. ఎందుకంటే స్వామివారు ఉన్నారండి, నిజంగా ఉన్నారు. ఆయన నమ్ముకుంటే ఎవరు కూడా ఇదవరు, ఎవరు కూడా ఏ కోరికన్నా నెరవేరుతుంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయినా ఏదైనా సరే ఎప్పుడు కూడా మేము నిత్యం కూడా ఆయన్ని నిజంగా దర్శించుకొని ఎంతో అనుభవం పొంది కూడా వెళ్తూ ఉంటాము. మేము నిత్యం ఆయన సేవ చేసుకొని ఆయన తరించడం మా అదృష్టంగా కూడా భావిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఆపద మొక్కుల స్వామి అంటే ఆపదను అలాగే తీరుస్తారు. నా ప్రాణం నిలబెట్టింది కూడా ఈ ఆపద మొక్కుల స్వామేనండి. వారం వారం తప్పకుండా వస్తాము. ఈ ముక్కోటి ఏకాదశి ముక్కోటి దేవతలు వచ్చి స్వామిని దర్శించే ఏకాదశి. అలాగే ఈ ప్రజలు కూడా స్వామిని దర్శించి అందరికి కూడా శుభం కలగాలని కోరుకుంటాను.